నమస్తే, sedyam midhe thota యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. చేమంతి పూలు ఇది మనకు బాగా చలికాలంలో పూసే పూలే. అందంగా బుషీగా ఒకటే ఈ సీజన్ వరకే కాకుండా రెండవసారి కూడా పూయాలంటే, గుత్తులుగా పూయాలంటే, కలర్ఫుల్గా పూయాలంటే మనం ఏం చేస్తే ఈ పువ్వులు నిండుగా పూస్తాయో చూద్దాం. చేమంతి మనం ఒక సీజన్లో పెట్టుకుంటే దాని పూలు అయిపోయిన తర్వాత మళ్ళీ సీజన్కి అయితే కాపాడుకోవాలండి, లేదంటే అది వెళ్ళిపోతుంది. అన్నిటికీ నీళ్ళు పోసినట్టే కాకుండా మనం నెక్స్ట్ సీజన్ కోసం దాన్ని జాగ్రత్తగా కాపాడాలి. చూడండి, ఇప్పుడు నా చేతిలో ఉన్నటువంటి ఈ చెట్టు అంతా ఏదో తెగులు వచ్చినట్టుగా పైనంతా ఎండిపోయినట్టుగా ఉంది. ఇప్పుడు ఎంబటే దీన్ని ఆ పైనవన్నీ కట్ చేసి దానికి కొంచెం మళ్ళీ మట్టి మార్ మట్టి పైన పైన మట్టి, ఎందుకంటే ఆల్రెడీ పూతతో ఉంది కాబట్టి మట్టి. సమ్మర్ సీజన్లో అయితేనేమో మనం అంటే పూత పోయినప్పుడు మనం రిపోర్టింగ్ కూడా చేయొచ్చు. చాలామంది కొనుక్కొచ్చినప్పుడు కొనుక్కురాగానే రిపోర్ట్ చేస్తూ ఉంటారు. అది దానివల్ల కూడా చాలా వరకు ఎంబటి చెట్టు చచ్చిపోతూ ఉంటుంది. అలా కాకుండా దాన్ని జాగ్రత్తగా ఓ పదిహేను రోజుల తర్వాత చేసుకోవచ్చు, పర్వాలేదు, కానీ ఎంబటే మాత్రం చేయకండి. ఇక గుత్తులుగా రావాలంటే పూత కంటే ముందే పించింగ్ లేదంటే కట్ చేయడం చాలా చాలా అవసరం. పూత కంటే ముందే. అప్పుడు ఏంటంటే ఒకటి నాలుగు బ్రాంచెస్గా వచ్చి చక్కగా దాని నిండా వస్తుంది. ఇక రెండు, పూత పూసిన తర్వాత పూత ఎండిపోగానే, అంటే ఆ గుత్తి ఒక్కటి చిన్నగా ఎండిపోతుంటుంది, ఎండిపోగానే కట్ చేయడం. ఇలా కట్ చేసి ఆ కొమ్మని తీసేస్తే మళ్ళీ కొత్త చిగురు వచ్చి రెండోసారి పూత కూడా వస్తుంది. ఒక్కొక్కసారి కొమ్మకి పూత లేదు, ఏమీ లేదు, సరే ఒకటే ఉంది అట్లా అనుకున్నప్పుడు కూడా మనం దాన్ని కట్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆకు జస్ట్ బాగా ముదిరిన ఆకుల్ని మనం పక్క కుండీలో పెడితే మీకు టెన్ డేస్లో అది చెట్టు అవుతుంది, చక్కగా వేర్లు వచ్చి. ముదిరిన ఆకుల్ని కొంచెం శాండ్ ఎక్కువగా ఉన్నటువంటి మట్టిలో జస్ట్ ఇట్లా లోపలికి తోసేయండి, అంతే, మొక్క చక్కగా మీకు మొక్కగా మారుతుంది. ఇవి ఎన్ని పెడితే అన్నీ వస్తాయి. ఇంకొకటి ఏంటంటే కొంచెం వెడల్పాటి వాటిలలో కనుక పెట్టినట్టయితే మీకు దాంట్లో ఎట్లా అంటే పూత పూసినప్పుడు చక్కగా ఫ్లవర్ బొకే ఎట్లా ఉంటుంది అట్లాగా నిండుగా వస్తుంది. కాబట్టి ఇట్లా చిన్న కొమ్మలు వచ్చినప్పుడు ఆ చిన్న కొమ్మల్ని ఆకుల్ని కట్ చేయడం, పూలు అయిపోయినటువంటి వాటిని కట్ చేయడం కంపల్సరీ చేయాలి. అలా చేస్తే మనకు అంటే ఈ పూత అయిపోగానే రెండో పూత కంపల్సరీ వస్తుందండి. ఇక వీటికి ఇచ్చేటువంటి వాటిల్లో బెస్ట్ వన్ ఒకటి ఏంటంటే మీరు లిక్విడ్, ఏం లిక్విడ్ ఇవ్వాలి అంటే బియ్యం కడిగిన నీళ్ళు చాలండి, కలర్ఫుల్గా ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇక దీనికి ఎక్కువగా మీకు కనిపించేటువంటి ఒక జబ్బు ఏంటంటే పేనుబంక. మీరు మొదటి రోజు అంటే మనం రోజు కనుక చూస్తుంటే మొదటి రెండు మూడు రోజుల్లో చూస్తే ఆ చివర మనం నలిపేసి కడిగేయడమే బెస్ట్ మెడిసిన్. లేదు ఇంకొంచెం పెద్దగా ఉందంటే ఆ కొమ్మని అక్కడి వరకు కట్ చేయడమే. ఇంకా పూతతో ఉన్నప్పుడు కొంచెం బోన్ మీల్ కానీ ఏదైనా మీ దగ్గర ఏ ఎరువు ఉంటే ఆ ఎరువు, కంపోస్ట్ కానీ కొంచెం కొంచెం మాత్రం పూతతో ఉన్నప్పుడు తప్పనిసరిగా ఇవ్వాలి. దానివల్ల పూత కొద్దిగా బలంగాను అంటే పెద్దగా కలర్ఫుల్గా వస్తుంది. చెట్లు మనం కొంచెం ఇట్లా పైన మనం ఇలా తీసి వేసి మళ్ళీ కొంచెం మట్టి కానీ కంపోస్ట్గా పైన ఒక లేయర్ లాగా వేస్తే చక్కగా ఉంటుంది. ఒక్కొక్కసారి కొన్ని చెట్లు నీళ్ళు ఎక్కువయ్యి వేరు కొంచెం పాడినట్టుగా చెట్టు వడిలినట్టుగా ఉన్నప్పుడు ఏదైనా శాప్ అలాంటిది కూడా మీరు అంటే మట్టిలో డైరెక్ట్గా ఆ కుండీలో ముందు కలపకుండా ఉన్నట్టయితే మీరు అది కూడా యాడ్ చేయొచ్చు. అట్లా యాడ్ చేసినప్పుడు ఆ వేరు పురుగు అన్నటువంటిది అంటే కొంచెం చెట్టు బాగా తడిసిపోయి మట్టి ఇసుక అసలు లేక బాగా నీరు ఇట్లా పట్టుకొని ఉండి కుండీకి సరిగ్గా రంధ్రం లేనప్పుడు మాత్రం అట్లా తప్పనిసరిగా చేయాలి. ఇక పైన కొంచెం ఒక లేయర్ లాగా ఎక్కడైనా మట్టి తక్కువ ఉన్నా అది మనం వాటి మీద వేయడం వేసేస్తే సరిపోతుందండి. మీకు చెట్టు నిండా ఇప్పుడు వచ్చినటువంటి పువ్వులు కలర్ఫుల్గా రావడమే కాదు, రెండవసారి మీరు కట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఇంతే లెవెల్లో రెండవ పూత కూడా చెట్టు నిండా మీకు కనిపిస్తుందండి. సో తప్పనిసరిగా అది చేయాలి. అయితే ఇక్కడ చిన్నది ఇట్లా చెట్లల్లో ఆకువలం వేరేది కలుపు మొక్కలు పెరుగుతూ ఉంటాయి. సరే అది కూడా మన తోటకు సంబంధించింది ఏదో ఒక పువ్వు చిన్న చిన్న పువ్వు రావడము, లేకపోతే తీగ చాలా గ్రీన్గా ఉండి నీ అందంగా ఉండడం ఉంటుంది. మనకేమనిపిస్తుంది అంటే సరే అది కూడా ఉంటే బాగానే ఉంది కదా పక్కన గ్రీన్గా అనిపిస్తుంది. కానీ దీనికి వేసిన బలమంతా అది తీసుకుంటుంది కాబట్టి కంపల్సరీ ఎక్స్ట్రా వచ్చినటువంటి వేరే పూల చెట్టు అవ్వనివ్వండి, వేరే ఏదైనా అందంగా ఉన్న ఆకుల చెట్టు అవ్వనివ్వండి, దాన్ని తీసేసేయండి. అప్పుడు మనం దీని బలం దీనికే ఉంటుంది. మనం ఇచ్చినటువంటి ఎరువు ఇంకా అదర్ ఏదైనా పోషక పదార్థాలకు సంబంధించినటువంటి లిక్విడ్స్ కానీ అన్నీ కూడా దానికే ఉంటాయి. కాబట్టి ఆ చెట్టు నిండా మళ్ళీ ఆ చెట్టు ఎదుగుతుంది, పూత నిండుగా ఉంటుంది, బలంగా ఉంటుంది, పూసిన పూత కలర్ఫుల్గా ఉంటుంది. అంటే ఏ కలర్ అయితే ఆ కలర్ నిండుగా ఉంటుంది. కాబట్టి ఈ పని మాత్రం మనం చేయాలి. వేరే చెట్లు కదా అని అట్లాగే వదిలేస్తే అవి ఈ చెట్టును అంతగా పూయనివ్వకుండా అడ్డంగా వాటి యొక్క అదే ఉంటుంది. కొంచెం ఇట్లా ఎండిపోయిన వాటిని మాత్రం తప్పనిసరిగా తీయండి. నేను కొంచెం ఎక్స్ట్రా ఎందుకు కట్ చేశానంటే ఆ కొమ్మ మళ్ళీ నాటొచ్చు అనే ఉద్దేశంగానే నేను ఎక్స్ట్రా కట్ చేసిన. మీరు కనుక అలా నాటి వీటికి నీళ్లు వేసుకుని వాటిని అది చేస్తే చక్కగా ఉంటాయండి. నా దగ్గర అయితే పర్వాలేదు. పెద్ద చామంతిలో తెలుపు, పసుపు, ఎరుపు, వైలెట్ కలర్ ఉండి చిన్నవి మళ్ళీ కస్తూరి చామంతి అంటారు కదా, అవి కూడా తెలుపు, పసుపు ఉన్నాయండి. ఇది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.